మనం మహాలక్ష్మి స్ట్రీట్ కూడా ఒక మన రాతాంజంలో హీరో నుంచి హీరో కెమెరాలు పెట్టడం జరిగింది ఈ సిసి కెమెరా యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసు ఇప్పుడు ఈ రోజులలో సాంకేతికత ద్వారానే నేరాలు చాలా అది కాక పబ్లిక్ లో ఒక భరోసా ఉంటుంది సిసి కెమెరాలు తప్పు చేసే మనకి ఒక భయం ఉంటుంది వేరే తప్పు చేసే కెమెరాల్లో పడతానే అందరి పెద్ద ఈ పాటు ఈ కార్యక్రమాల కోసించు మొదట మాట్లాడాల్సింది మన వెళ్ళలో ఓపెనింగ్ వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన సంతీప్ చిన్న గారికి దేవస్థానం ఏమో మన సునీల్ కుమార్ గారికి మన మార్చి కమిటీ రాజు గారికి అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రముఖుల అన్నారాష్ట్రంలో సుఖాన్ గారు కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ అదేవిధంగా రాంబాబు గారికి ఏమన్నా రాజన్న ఆలయాన్ని మూసివేసే చేసే క్రమంలో వాళ్ళు వచ్చి రూమ్ పోయి ఫ్రెష్ అయి హోటల్ కలిసి గోదావరి చేయడానికి కనీసం పదకొండు గంటలు ఒక గంట సమయం ఇస్తే పదకొండు పదకొండు బాబు హోటల్ కూడా నడుచుకుంటే విధానంగా ఉంటే టెంపుల్ సిటీలో పన్నెండు గంటల దాకా ఒకవేళ ఉన్న తప్పు లేదు కానీ మన వాళ్ళు కొందరు అదే వచ్చి పోలీస్ స్టేషన్ సిబ్బంది కావచ్చు రొటేషన్ పద్ధతిలో కొంత వస్తున్నట్టు వాళ్ళు పది గంటలకు ఏవి చేపట్టి ఫోటోలు చేయడం వాటిని కొంచెం ఇబ్బంది పెడతా ఉన్నట్టు తెలిసింది అది విషయం కూడా వెంటనే సీఏఆ రెండు మూడు సార్లు తీసుకోపోయినా ఎస్పీ గారి నుంచి ఆ విధాని కూడా కాకుండా మనం ప్రతినించే వేలందరం తప్పకువచ్చు వచ్చిన వాళ్ళకి మనం గుడ్డు కూడా ఇప్పించుకోవచ్చు రాత్రి ఉపవాస ఇంట్లో వడదో దోషను పోలి లేకపోతే ఏదన్నా చెప్పాల్సిందన వారికి మనకు ఇవ్వలేకపోతే మనం ఎక్కువనేటువంటి అవకాశాలు కలిసి వస్తారు కాబట్టి పోలీస్ శాఖకు మీరు తప్పనిసరి ఈ అంశాలు అర్థం కానీ రిక్వెస్ట్ చేస్తాం మీరు ఒక ప్రత్యేకమైనటువంటి వేరే టౌన్లో ఉన్నటువంటి వారిపైన మీరు వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి టెంపుల్ సిటీ కాబట్టి తప్పటి ఏంటనుకోని ఆ టైమ్ అనుకోని ఆ టైం కూడా హోటల్ ఎప్పుడైతే వాళ్ళు కూడా అప్పటివరకు పౌస్ ఫీల్డ్ లేదో కనుక్కొని పది గంటలకు పనిచేసి వాళ్ళ కింద కలుపుకోకపోతే భక్తులు కూడా నేర్చుకోవాలి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు సొంతంగా వట్టేసుకుని కుక్ తీసుకునే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ భక్తులు పేరు భక్తులు అసలు వట్టేసుకోవాలి రెండు ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు హోటల్లో ఉన్నాయి అక్కడికి తినడానికి అవకాశం ఉందంటే భక్తుల వాళ్ళకు ఒకవేళ మనం ముందే వస్తూ అయితే వాళ్ళకి ఇబ్బంది చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి రాత్రి పదకొండు లేదా పదకొండు ఒక కథ పెట్టి దాన్ని అమలు చేసే విధాన్ని అది ఆ రోజు సీఏ గారు సెలవులు ఉన్నా ఎస్ఏ గారు సెలవులు ఉన్నా పోయిన కానిస్టేబుల్ ఇబ్బంది పెట్టకుండా లేదా బ్లూ కలర్స్ బ్లూ బ్లూ ఉన్నటువంటి కానిస్టేబుల్ చెప్పే విధంగా వారికి కూడా మర్యాదను పూసుకునేటువంటి దాన్ని చెప్పే విధంగా చేయాలని చెప్పి సందర్భం కోరుతుంది ఎందుకంటే ఆ హోటల్ నిర్వాహకు కూడా చాలా ఇబ్బంది పడుతుంది పోలు చేస్తూ ఉంటారు నైట్ సందర్భాల్లో పది గంటలకు వచ్చి అది సిక్స్ లెక్క సిక్స్ అంటే మాకు నైట్ డ్యూటీ వాళ్ళు కాబట్టి మరి వాళ్ళకి రోడ్డు వాళ్ళకి ఉండాలి నైట్ డ్యూటీ వేస్తారు వాళ్ళకు ముందే ఈ వేములో వాటిలో ఎలక్ట్రిసిటీ లావు మీరు పదకొండు వరకు దుకాణం తెలుసు పడుకున్నాం అనుకున్నామని మాట చెప్పినైతే వాళ్ళకి ఆ మాట ఇబ్బంది కాకుండా దుక్కడేమో అని వస్తుంది ఆలోచన చేయవలసింది మనం మన చేతుల్లో ఉంటుంది మన దేవాలయం దేవల క్రులకు ఇబ్బంది తరగతులు చూసుకునే బాధ్యత కూడా మనమే ఉంది కాబట్టి తప్పసరి రాకుండా మీరు ఆలోచన చేయాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ ప్రభుత్వం కూడా శాంతి భద్రతను కాపాడంలో గట్టి ఉక్కుపాతము గంజాయి రైతు రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర సాధన కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టి గంజాయి రైతు రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని డ్రక్స్ రైతు రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని పోలీస్ శాఖ కూడా గంజాయి సంబంధించి కానీ డ్రగ్స్ కానీ ఎక్కడ ఎవరు కౌసిలింగ్ సిరిసిల్లా కేంద్రంలో కూడా డ్రగ్స్ వారికి కౌసిలింగ్ ఇవ్వడానికి ఒక ఆసుపత్రి ఆస్పత్రి ప్రారంభం చేసుకునే సందర్భంలో మీ అందరూ కూడా పట్టణ సహకారం అందించాలి అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉందని చెప్పాలి అలాంటి వారిని పట్టుకొని వస్తే మనమే వినిపించాలని చెప్పి చెప్పకుండా ఉన్నట్లయితే వాళ్ళు పదిహేను రోజుల్లో వాళ్ళ వాళ్ళ ఆదిలో ఉన్నట్లయితే వాళ్ళు మళ్ళీ తల్లిదండ్రులు మన చేతుడికి ఉండడానికి కోసం అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వారి పట్ల మనకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చే తీరులో పోలీస్ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా ఇక ఉన్నటువంటి ప్రముఖులు కూడా కోరుతూ రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని రేపటి నుంచే రేపు వెళ్ళిన రెండు రోజులు శృంగేరు వెళ్తున్నాం శృంగేరి పీఠంలో పీఠాధిపతి శ్రీ శ్రీ పార్టీ గారిని అనుమతులు తీసుకోవడానికి కోసం అది అనుమతులు రాగానే నేను రాజా ఆలయాభివృద్ధి కూడా సెలవైన ముందుకుపోయేటువంటి కార్యక్రమం ఇప్పటికే సంబంధించి ముప్పై కోట్ల టెండర్ ప్రక్రియ పూర్తి కావాలి ఈ డెబ్బై ఆరు కోట్ల పైషన్ సంబంధించినటువంటి కూడా టెండర్ పోయే ముందు ఇప్పటికే రెండు మార్లు నేను ఒక మార్పు క్రిస్మస్ సెక్రీ శరీర గారు కలిసి రావడం జరిగింది రేపటిలో యువగా మీ అందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కమిషనర్ గా వస్తున్నారు క్రిస్మస్ సెక్రటరీ వస్తుంటే అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేరే రాజన్న ఆడే అభివృద్ధి పైన ఎంత నిష్టతో పనిచేస్తుంది ఎంత కంకణ బతులేదు ముందుకు నేను చెప్తా ఉన్నా గతంలో గత ప్రభుత్వం ఏటా వంద కోట్ల అనావయ రోజులు అప్పుడైతే మనం బడ్జెట్లో డబ్బు పెడతాం ఏ రోజు చెప్పకుండా అభివృద్ధి కట్టుబడి ఉంటామనే ఒకే ఒక మాటతోటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అప్పుడు యాభై కోట్లు పెట్టుకోండి మన ఇరవై ఐదు ఇరవై ఆరులో వంద కోట్లు బడ్జెట్లో పెట్టుకొని బట్టి విషయాల గారి నోట వెంట మేము రాజు నాలయానికి వంద కోట్లు వచ్చి సందర్భం నుంచి ఈరోజు మనం క్షేత్ర స్థాయిలో అభివృద్ధి చేసే సందర్భానికి పోతున్న క్రమంలో అక్కడ కూడా వేరడానికి గుడిచెరులోకి వచ్చేటప్పుడు కార్యక్రమం చేస్తున్నాం ముళ్ళబాదు మురుగునీరు చేరకుండా మూడు కోట్ల ఎనభై లక్షల టెండర్లు కూడా అయిపోయి వారంలో లోపల కూడా చేసుకోబోతున్నాం పైన రెండు కోట్లు కావాలి అది కోట్లు తెచ్చుకున్నాం పట్టణాన్ని అనేది దేవాలయం రెండింటి కూడా సమాంతరంగా అభివృద్ధిలోకి తీసుకోవాలి ఒక కన్ను దేవాలయానికి ఒక కన్ను పట్టణం ఆ విధంగా సమాంతరంగా పట్టణాన్ని దేవాలయాన్ని టెంపుల్ సిటీగా మనం అభివృద్ధికి తీసుకోవడం కోసం ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నాయి రోడ్ మెడల్స్ అనేది కూడా కార్యక్రమాలు ఉమ్మడినే సాగుతూ ఉన్నాయి కొందరు కొందరు కొన్ని సందర్భాల్లో అంశాలు మాట్లాడుకుంటున్న సందర్భం వింటున్నాం ఏదేమైనా ఒక అభివృద్ధి జరగాలంటే ఒకరిద్దరికి ఇబ్బంది తగ్గిస్తే ఆయన ఒకరిద్దరు కూడా ప్రభుత్వ పరంగా న్యాయం చేసే విధంగా నష్టపరిచే విధంగా కూడా నిర్వాసులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి ముందుకోవాలని చెప్పి ప్రభుత్వం అనుకూలమైన మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియస్తూ భవిష్యత్తులో వేయంలో అటు నియోజకవర్గాలు అన్ని రంగాలు ఒకవైపు సాగునీటి రంగంలో కూడా చూస్తున్నాం మనపేసే బ్రహ్మాండంగా ముందు సాగుతాం తెలిసేపటి దగ్గర కూడా అది పెంపుడు సోర దగ్గర అటు నేతలను సంబంధించి కూడా పని కల్పించే లక్ష్యంలో బాగా విచ్చు అరవై నాలుగు లక్షల చీరలను నేసేటువంటి కార్యక్రమాలు కూడా చిన్న చిన్న నేతలకు ఎక్కించేటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తూ అటు రైతులను కానీ నేతలను అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ శాంతి భద్రతను కూడా కాపాడే అంశంలో పోలీస్ శాఖ ద్వారా చక్కగా కార్యక్రమం చేసి ముందుకు పోతా ఉన్నాం ఇక్కడ అరెస్ట్ ఎస్పీ శేషాంత్రి గారు చొరవ తోటి ఆ రోజు ఆయన బాగా గుర్తు కమిషనర్ గారు వెళ్ళినప్పుడు కూడా మాట్లాడింది ఆ రోజు వినాయకుడి నిమజ్జనోత్సవం కట్టే ముందు కొత్తగా